వైభవంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ తిరునాల కార్యక్రమం ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం కందిపాడు గ్రామంలోని కొండపై వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం తిరునాళ్ల కార్యక్రమం ఉగాది పండుగ ఆదివారం కందిపాడు చినరాజుపాలెం గ్రామానికి చెందిన శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు భారీగా తరలివచ్చి ఉదయాన్నే పొంగళ్లను పొంగించి వారి మొక్కులను చెల్లించుకున్నారు. భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకుని ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెదకూరపాడు నియోజకవర్గ శాసన సభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ శ్రీ వెన్నా సాంబశివారెడ్డి అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ గ్రామస్తులంతా కలిసికట్టుగా వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ తిరునాళ్లను నిర్వహించుకోవడం హర్షణీయమని ఆయన పేర్కొన్నారు. ముందుగా వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ వెన్నా సాంబశివారెడ్డి మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని వైభవోపేతంగా నిర్వహించుకోవడం గ్రామస్తుల ఐక్యతకు నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో నిర్వహించిన బండ ఎత్తు పందెం కార్యక్రమంలో కందిపాడు గ్రామానికి చెందిన ముద్దా నాగరాజు 16 సార్లు బండ ఎత్తి 5,116 రూపాయలు మొదటి బహుమతిని గెలుచుకున్నారు. వల్లాల పవనీ శంకర్, బాగా ఏడుకొండలు ఇరువురు 13 సార్లు బండ ఎత్తి రెండవ బహుమతి 4,116 రూపాయలను గెలుచుకున్నారు. మందడపు సాయిరాం మూడో బహుమతి గెలుచుకున్నట్లు నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ బహుమతులను ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ మరియు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ వెన్నా సాంబశివారెడ్డిలు గెలుపొందిన వారికి అందజేశారు. ఎమ్మెల్యే వెంట పార్టీ రాష్ట్ర మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి పిఎస్కే మస్తాన్ షరీఫ్, తెలుగుదేశం పార్టీ బెల్లంకొండ మండల అధ్యక్షులు నల్లమేకల లక్ష్మీనారాయణ, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ కార్యదర్శి ఓర్సు ఆనంద్, పెదకూరపాడు నియోజకవర్గ కోర్ కమిటీ లీడర్ వెన్నా సీతారామిరెడ్డి, బెల్లంకొండ మండల బీసీసీఎల్ అధ్యక్షులు గుంజా గంగారావు, అక్కల వెంకట్రామిరెడ్డి, సోషల్ మీడియా సభ్యులు శ్రీను, మాజీ సర్పంచ్ కొడవటి దయానందం, మాజీ సర్పంచ్ హనుమంతరావు నాయక్, మాజీ ఎంపీటీసీ సభ్యులు తిప్పిరెడ్డి కిచ్చారెడ్డి, బెల్లంకొండ గ్రామ సర్పంచ్ గడ్డిపర్తి జ్యోతి సముద్రం, తెలుగు మహిళా అధ్యక్షురాలు నాగమణి భాయ్, మాజీ సర్పంచ్ మేళం శ్రీరామమూర్తి, మాజీ సర్పంచ్ హుస్సేన్ పలువురు మరియు గుడిసె కొండయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఆ గ్రామాల ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.